ఈ సంక్రాంతి సెలవుల్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో సభ్యులకి, నాయకులకి, వారి కుటుంబాలకి, శ్రేయోభిలాషులకి ఒక ప్రత్యేక మెగా ట్రైనింగ్ క్యాంపు పెడుతున్నాం. హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఒక పెద్ద రీసార్ట్లో 200 మందితో, ఫ్యామిలీలతో, పిల్లలు ఆడుకునే గ్రౌండు, స్విమ్మింగ్ పూలు, అలాగే కావలసినన్ని పెద్ద పెద్ద చెట్ల కింద ముచ్చట్లు పెట్టుకుంటూ, ఆడుతూ పాడుతూ, మంచి రుచికరమైన భోజనము, ఎంతో విజ్ఞానదాయకమైనటువంటి ప్రసంగాలు, ఆటలు, పోటీలు ఎన్నో ఎన్నెన్నో పెడుతున్నాం మిత్రులారా. మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయాలను తెలుసుకోవడానికి, ఆర్థిక మెలకువలను తెలుసుకోవడానికి, అలాగే విద్యా విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి, చరిత్రను తెలుసుకోవడానికి మీరందరూ తప్పకుండా వచ్చి వీటిని సద్వినియోగం చేసుకోవాలి. ఒక్కొక్కరు 4 రోజులు, 3 రోజులే ఉండొచ్చా అంటున్నారు. అది మీ ఇష్టము. అక్కడ ఎలాంటి టైం రిస్ట్రిక్షన్స్ ఉండవు. రుచికరమైన భోజనానికి, అర్థవంతమైన శిక్షణకి, అలాగే గొప్ప జ్ఞానాన్ని అందించడానికి మేము గ్యారంటీ.
ఫ్యామిలీస్తో రండి, అందరూ ఎంజాయ్ చేద్దాము, పిల్లలకు విజ్ఞానాన్ని పంచుదాము. వాళ్ళు ఎప్పటికీ జీవితంలో మర్చిపోని అనుభవాలను కూడగట్టుకొని వెళ్తారని మేము గ్యారంటీ ఇస్తున్నాము. వాళ్ళ విజ్ఞానానికి, వినోదానికి ఈ క్యాంపుని వాళ్ళు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని వెలికి తీయడానికి అనేక పోటీలు నిర్వహించి ఆశ్చర్యపరిచే బహుమతులు ఇవ్వబోతున్నాము. ఎక్కడ బోరింగ్ క్లాసెస్ ఉండవు. క్లాసులు టైము షెడ్యూల్ ముందే ఇస్తాము. ఆసక్తి ఉన్న వాళ్ళు ఆ టైంలో ఆ క్లాస్ వింటారు. మిగతా వాళ్ళు గ్రౌండ్లో అనేక ఆటలు ఆడుకోవచ్చు. స్విమ్ జనవరి 10, 11, 12, 13, 14, 5 రోజులు. అందులో శనివారం, ఆదివారం కలుపుకొని.
Welcome to camp Sankranti holidays. అందరూ ఫ్యామిలీస్తో రావాలని, పిల్లలతో మంచిగా జరుపుకొని ఈ 5 రోజులు పండుగలాగా జరుపుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాం.
మీరందరూ తప్పకుండా రావాలని, ఈ సెలవులని అందరం ఒకే చోట కలిసి ఎంజాయ్ చేద్దాం రండి.
Welcome to all.
మరి ఈ సెలవులని రొటీన్గా మీ మీ కుటుంబాల్లో, మీ మీ ఇంట్లో జరుపుకుంటారో, లేదా ఒక 200 మందితో, కొత్త స్నేహితులతో, కొత్త పరిచయాలతో, కొత్త ఆలోచనలతో వినూత్నంగా వినియోగించుకుంటారో మీ ఇష్టం. ఆవుల మహేష్ సెంట్రల్ కమిటీ సభ్యుడు, సంగారెడ్డి ఇన్ఛార్జు, మరి తను దీన్ని కోఆర్డినేట్ చేస్తాడు. కిందున్న ఫోన్ నెంబర్కి ఆసక్తి ఉన్న వారు ఫోన్ చేసి మీరు ఆ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో యాడ్ కండి. గెట్ రెడీ మిత్రులారా, సంక్రాంతి సెలవుల్లో నేను, మా కుటుంబం 5 రోజులు ఆనందాన్ని హైదరాబాద్లో మీతో గడపాలని ఎదురు చూస్తున్నాం. Get ready.